మెప్మాలో కోట్లలో అవినీతి కుంభకోణం జరిగిందని టీడీపీ మీడియా సమావేశం పెట్టి ఆరోపిస్తే మరుసటి రోజే మేయర్ గంగాడ సుజాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి అవినీతి జరిగింది వాస్తవమే అంటూ ఐదుగురు ఆర్పీల పేర్లు చదివింది. కలెక్టర్ దీనిపై ముగ్గురు జిల్లా స్థాయి అధికారులను విచారణ చేపట్టమనగా పదహారు రోజులుగా విచారించి జిల్లా స్థాయి అధికారులు గతంలో మేయర్ ఎవరైతే ఐదుగురు ఆర్పీల పేర్లు చెప్పారో వారితో పాటు మరో ఇద్దరిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారు. అసలు మెప్మాలో జరిగిన కుంభకోణంలో బ్యాంక్ అధికారుల పాత్ర ఎంత, మెప్మాలోని కుంభకోణానికి అసలు సూత్రధారులు ఎవరో డ్వాక్రా మహిళలకు ప్రజలకు తెలియచేయాలని టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసలు దోషులను పట్టుకోవాలన్నారు. ఈ సమావేశంలో కమ్మేపల్లి శ్రీనివాసరావు, ఎద్దు శశికాంత్ భూషణ్, బండారు మదన్, చుండి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి ప్రత్యక్షంగా మేము ఆరోపించినటువంటి అంశాల్లో మీరు ఇచ్చినటువంటి సహకారాన్ని బట్టి ఈరోజు మెప్మాలో అవినీతి అధికారులని సస్పెండ్ చేయడం జరిగింది అని చెప్పి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో చూసాం. మేము ఏడుగురు అధికారులని సస్పెండ్ చేశారని. అయితే మేము ఆరోపించినట్లుగా మెప్మాలో వంద కోట్లకు పైగా స్కామ్ జరిగిందని చెప్పి మేము వివిధ రకాలైనటువంటి ఆధారాలతోటి మాట్లాడటం జరిగింది ఆ రోజు ప్రెస్ మీట్లో. నిన్న ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ఐదుగురు ఆర్పీల్ని ఇద్దరు సిఓలను వేశారు. సిఓలు కాదంట పేపర్లు వేసి సిఎల్ఆర్పీలు అంటే ఇద్దరు ఇద్దరు సిఎల్ఆర్పీలు ఐదుగురు సిఓ ఐదుగురు ఆర్పీల్ని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నట్టుగా కనిపిస్తుంది ప్రభుత్వం. ఈ అంశం మీద మరొకసారి ప్రజల్ని సమాయత్తం చేయడానికి, డ్వాక్రా మహిళల్లో చైతన్యం కలిగించడానికి ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొట్టమొదట మేము ఈ నెల ఆరో తేదీన ప్రెస్ మీట్ పెట్టి మెప్మాలో జరిగిన అవినీతిని గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఏడవ తేదీన ప్రథమ పౌరురాలైనటువంటి మేయర్ గంగాడ సుజాత గారు ప్రెస్ మీట్ పెట్టి మేము మాట్లాడిన దానికి వివరణ ఇస్తూ, ఆమె ఆరో తారీఖున మాట్లాడాము, ఏడో తారీఖున వివరణ ఇచ్చింది ఆమె ప్రెస్ మీట్ పత్రికా విలేకరుల ముఖంగా. ఇరవై నాలుగు గంటల్లోనే ఆమె అవినీతిని తేల్చేసింది. మేము వంద కోట్ల పైన అవినీతి జరిగిందంటే మీరు ఆరోపించినట్టు వంద కోట్లు కాదు కానీ పన్నెండు కోట్ల అవినీతి జరిగిందని తేల్చేసింది ఇరవై నాలుగు గంటల్లోనే. అవినీతికి బాధ్యులను కూడా తేల్చేసింది మేయర్ ఇరవై నాలుగు గంటల్లోనే. ఒక్కసారి వీటిని ఒక్క రెండు నిమిషాలు నేను వినిపిస్తా, మేయర్ ఏం మాట్లాడింది ఒకసారి చూద్దాం.
పీడీ గారు చెప్పడం జరిగింది. సరే, ఈ గ్రూప్లో కొంతమంది ఆర్పీల పేర్లు కూడా.
వచ్చినాయి. ఏమంటే ఏవి సుజాత కానీ, కృష్ణవేణి అంట, పి సుజాత అంట, వి ఝాన్సీ రాణి, అలాగనే వాసవి, వీళ్ళు ఆర్పీలు ఉన్నారు, ఇంకా సిఓలు ఉన్నారు, సిఎంఎం కొండయ్య ఉన్నారు. వీళ్ళందరూ సంతకాలతోటి అక్కడ వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది. రుణాలు ఇచ్చేది బ్యాంక్ మేనేజర్లు, బ్యాంక్ అధికారులు, తీసుకునేది గ్రూప్ మెంబర్స్.
విన్నాం కదా, ఈమె కుంభకోణానికి బాధ్యులను కూడా తేల్చేసింది మేయర్. ఇరవై నాలుగు గంటల్లోనే పేర్లు చెప్పింది, ఐదు మంది ఆర్పీల పేర్లు కూడా చెప్పింది ఇరవై నాలుగు గంటల్లోనే. అయిపోయిన తర్వాత ఎంత మేము వంద కోట్ల పైన స్కామ్ జరిగిందని ఆరోపించాము, ఆమె ఎంత స్కామ్ జరిగిందనేది ఆమె మాటల్లోనే విందాం.
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. టీడీపీ నాయకులు ఇప్పటికైనా సరే మీరు నిజా నిజాలు నిగ్గు తేల్చాలి,
అంటే మీ పాత్ర ఉంటే దాన్ని తీసుకొచ్చి.
నిగ్గు తేల్చాలి మీరు ఆల్రెడీ. కానీ ఇక్కడ మేము టీడీపీ నాయకులు కానివ్వండి, మరి న్యూస్ పేపర్ న్యూస్ ఛానల్స్ కానివ్వండి, వీళ్ళేం చెప్తున్నారు, లేదు వాస్కార్ అండర్లోనే మరి అన్ని కూడా జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పిన ఆర్పీలు అందరూ టీడీపీ వాళ్ళ లేకపోతే వైసీపీ వాళ్ళు. ఒకసారి ఈ రోజున మరి కొన్ని కోట్ల రూపాయలు మీరు అన్నట్టుగా యాభై కోట్లు వంద కోట్లు కాదు, భూదందాల విషయంలోనే మరి సిట్టు వేయించి తన నిజాయితీ నిరూపించుకునే నాయకుడు.
వినండి,
ఈ రోజున మరి కొన్ని కోట్ల రూపాయలు మీరు అన్నట్టుగా యాభై కోట్లు వంద కోట్లు కాదు, కానీ మా దృష్టికి ఇప్పుడు వచ్చినంత వరకు చూస్తుంటే ఒక పన్నెండు కోట్ల వరకు తేలింది. సరే, ఆ దాంట్లో కూడా మీకు ఏదైనా అవకతవకలు జరిగినట్లయితే నిజంగా
విన్నారు కదండి, ఆమె స్వయంగా పన్నెండు కోట్లు అవకతవకలు జరిగింది మా విచారణలో. దీనికి నిందితులు కూడా ఐదుగురు ఆర్పీల్ని చేసేసి బాధ్యుల్ని చేసేసి ఆమె ఇరవై నాలుగు గంటల్లో ప్రెస్ మీట్ పెట్టింది. అంటే ఏడో తారీఖున పెట్టారు మేయర్ గారు. కలెక్టర్ గారు కలిసిన తర్వాత ఆయన విచారణ కమిటీ వేశాడు. వేసిన తర్వాత విచారణ కమిటీలో జిల్లా స్థాయి అధికారులను వేశాడు ముగ్గురిని. సివిల్ సప్లైస్ అధికారి ఒకళ్ళు, తర్వాత లీడ్ బ్యాంక్ మేనేజర్ ఒకళ్ళు, డిఆర్డిఏ మేనేజరు మేడం గారు, ముగ్గురిని వేశారు. ఈ ముగ్గురు అధికారులు పదహారు రోజుల పాటు దీని మీద విపరీతమైనటువంటి ప్రెజర్ పెట్టి కష్టపడి విచారణ చేసి పదహారు రోజులు వాళ్ళు కూడా నిందితుల పేర్లు చెప్తూ పేపర్కి ఇచ్చారు, సస్పెండ్ చేశారు. ఎవరో చెప్పమంటారండి, మేయర్ అమ్మగారు చదివినటువంటి ఈ ఐదు పేర్లు ఇంకొక రెండు పేర్లు కలిపి వీళ్ళు అంటూ నిందితులు అంట అని చెప్పి పదహారు రోజుల తర్వాత మేయర్ ఒక్కతే ఇరవై నాలుగు రోజులకే తెలిచేసింది నిందితులు ఎవరు అనేది. పదహారు రోజుల తర్వాత జిల్లా అధికార యంత్రాంగం అంతా కదిలి ఐదుగురు పొద్దాలుగా చూపిస్తా ఉంది. ఎంత హాస్యాస్పదంగా ఉందనేది ఈరోజు మీ దృష్టికి తేవాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే మేము చెప్తా ఉన్నాం, కలెక్టర్ గారు మీరు వేసినటువంటి ఈ అధికారులు బృందం విచారణ జరిపి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుగా మేయర్ గారు ఇరవై నాలుగు గంటల్లోనే విచారణ చేసి కనుక్కున్న అంశాలనే కొత్తగా వీళ్ళు కూడా కనుక్కోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము అడుగుతా ఉన్నాము, అసలు వీటన్నిటికీ మూల కారణమైనటువంటి నిధులు ఏ రకంగా రికవరీ చేయాలనే అంశం లేదు. ఎవరో బాధ్యులను మాత్రం ఎన్నుకొని ఆ బాధ్యుల్ని సస్పెండ్ చేసాం, చేతులు దులుపుకొని ఇంతటితోటి ఇక విచారణ అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విచారణలో వెల్లడైనటువంటి అంశాలు ఏమైనా ప్రజలకు చెప్పారా అంటే అది లేదు. ఏమీ చెప్పకుండా వాళ్ళు ఐదుగురు ఆర్పీల్ని, ఇద్దరు సిఎల్ఆర్పీల్ని రిమూవ్ చేశారు. కలెక్టర్ గారిని డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నాం, దీంట్లో బ్యాంకు అధికారుల పాత్ర ఏందో నిగ్గు తేల్చమన్నాం, తేల్చలేదు. ఒక డ్వాక్రా రుణం మంజూరు చేయాలంటే ఆర్పీ సంతకం పెట్టిన తర్వాత, సిఓ సంతకం పెట్టిన తర్వాత, కమ్యూనిటీ ఆర్గనైజేషన్ సంతకం పెట్టిన తర్వాత సిఎంఎం కొండయ్య దాన్ని ఫార్వర్డ్ చేయాలి. ఈ మొత్తం రికార్డు బ్యాంకులకి వెళ్ళిన తర్వాత నుంచి మెప్మా పీడీ దగ్గరికి రావాలి. మరి ఇవేమీ లేకుండా, ఇవేమీ ఎంక్వైరీలు చేయకుండా సిఎంఎం దా అతను కూడా సంతకం పెట్టి దీన్ని పరిశీలించినటువంటి సిఎంఎంని సిఓని పక్కన పెట్టి కేవలం ఏ చిన్న చిన్న తప్పులు చేసినటువంటి ఐదుగురు ఆర్పీల్ని, ఇద్దరు సిఎల్ఆర్పీల్ని దీనికి బాధ్యులు చేసి చేతులు దులుపుకోవడం అనేది ఇది బాధ్యతాయుతమైన పనా లేకపోతే నిర్లక్ష్యంగా వ్యవహరించడమా అని చెప్పి కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం. మేయర్ గారు ఇరవై నాలుగు గంటలు తేల్చేసిన కేసుని పదహారు రోజుల తర్వాత మీ అధికారులు అదే కేసుని తేల్చారంటే దీంట్లో ఎన్ని కోట్ల కుంభకోణం జరిగిందో పరోక్షంగా మీరే ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. రిమూవ్ చేశారు సరే, మరి వీళ్ళు చేసిన అవినీతికి ఎంత సొమ్ము చేశారు, ఎంత రికవరీ చేశారు? పోనీ ఇప్పుడు రిమూవ్ చేసినటువంటి ఆర్పీలను కానీ సిఎల్ఆర్పీలను కానీ చూస్తే వాళ్ళకి నకిలీ డాక్యుమెంట్ తయారు చేసే అంత అర్హత లేదు, స్తోమత లేదు. నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసిన వాళ్ళు ఎవరు? బ్యాంకులో సమర్పిస్తే నకిలీ డాక్యుమెంట్లు బ్యాంకు వాళ్ళు లోన్లు ఇవ్వడానికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరు? ఇదే బ్యాంకులు రైతులకు రుణం ఇవ్వమన్నా, లేదంటే ఉద్యోగస్తులు పోయినా కానీ వాళ్ళకి ఆ పేపర్ లేదు ఈ పేపర్ లేదని చెప్పి అష్ట కష్టాలు పెట్టి బ్యాంకుల చుట్టూ పదే పదే తిప్పుకున్నటువంటి ఈ మేనేజర్లు ఈ నకిలీ డాక్యుమెంట్లు సృష్టించిన వాళ్ళకి ఊరకన లోన్ల మీద లోన్లు ఎట్టించేశారు మీ పాత్ర లేకుండా అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము కొన్ని బ్యాంకులకి సమాచార హక్కు చట్టం కింద పెడితే సమాచార హక్కు చట్టంలో మీకు ఇవ్వకూడదని చెప్పి దాటేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళే కప్పిపుచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున స్ట్రైట్ అవే కలెక్టర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, కమ్యూనిటీ ఆర్గనైజర్స్ విధులేంటి, వాళ్ళ పాత్ర ఏంది ఈ కుంభకోణంలో, సిఎంఎం పాత్ర ఏంటి, సిటీ మిషన్ మేనేజర్ పాత్ర ఏంటి? పీడీని ఇదే స్కామ్ పక్కన గుంటూరు జిల్లాలో జరిగితే పీడీని సస్పెండ్ చేశారు, ఇక్కడ పీడీని వెనకేసుకొస్తున్నారు ఏంటి? కింద స్థాయి సిబ్బంది ఇంతమంది అవినీతి చేస్తే పీడీకి బాధ్యత లేదా? ఇటువంటి పీడీని సస్పెండ్ చేయకుండా మీరు వేసినటువంటి విచారణ అధికారులు ముగ్గురు ఆయన పక్కన పెట్టుకొని విచారణ చేస్తే ఆయన కింద ఉన్నటువంటి సిబ్బంది ఏ రకంగా నిజాలు బయటకు వెళ్ళి వెల్లడిస్తారు?
మీరు ఇంతవరకు అసలు ఎన్ని కోట్ల కుంభకోణం జరిగింది, పోనీ ఎన్ని లక్షల కుంభకోణం జరిగింది అధికారికంగా ప్రకటించారా? లేదు. కాబట్టి ఇటువంటి అన్ని విషయాల్లో మీరు సీఓల్ని తప్పించినందుకు, సీఎంఎంని తప్పించినందుకు, పీడీని తప్పించినందుకు, బ్యాంక్ అధికారులు తప్పించినందుకు తప్పనిసరి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఆయా గ్రూపుల్లో బాధితులుగా ఉన్నటువంటి మా అక్క చెల్లెమ్మలు, డ్వాక్రా మహిళలతో అక్కమ్మ చెల్లెలు ఎవరైతే ఉన్నారో మోసపోయిన వారి కోసం హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేయడానికి మేము కూడా ఆలోచిస్తున్నాం. ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలు చేసిన తర్వాత అధికారుల పాత్ర కూడా మేము నిగ్గుతేల్చేటటువంటి పరిస్థితి వస్తుంది. మీరే ఒప్పుకున్నటువంటి ఈ అంశాలన్నింటినీ తీసుకొని వెళ్ళి ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేస్తాం. మేము అది దాఖలు చేసి మిమ్మల్ని అందరూ బాధ్యులుగా చేయకముందు నిష్పాక్షమైనటువంటి నిష్పాక్షిక పాత్ర ఉన్నటువంటి విచారణ చేసి దీంట్లో మేయర్ పాత్ర ఏంది? మేయర్ ఇరవై నాలుగు గంటలు ఎలా తెలిసేసింది నిందితుల్ని? మేయరు పలానా నాలుగు బ్యాంకుల పేర్లు కూడా చెప్పింది. ఆమె అదే ప్రెస్ మీట్లో ఈ బ్యాంకు పరిధిలో జరిగిన ఎట్లా చెప్పింది, పన్నెండు కోట్ల కుంభకోణం జరిగిందని ఎట్లా చెప్పింది? మీ అధికారులు ఏడు మందిని సస్పెండ్ చేశారు, ఎంత కుంభకోణం జరిగిందో కూడా చెప్పలేదేంటి మీరు? సీఎంఎంలో వదిలేశారేంది, సీఓని వదిలేశారు, పీడీని వదిలేశారేంటి? మీ అధికారులు ఎవరి ప్రలోభాలకు గురై విచారణ అధికారులు నివేదిక తప్పుడు నివేదిక ఇచ్చారా, ప్రలోభాలకు గురవుతున్నారా? వీటన్నిటి మీద మేము విచారణ నిష్పాక్షిపాతంగా జరిపిస్తారా జరిపించరా? జరిపించిన పక్షంలో మేము హైకోర్టులో వ్యాజ్యం వేయడం ద్వారా దీని మీద డ్వాక్రా ఒంగోలు నగరంలో మోసపోయినటువంటి నలభై ఐదు నలభై ఆరు వేల మంది డ్వాక్రా మహిళలకు అందరికీ మేము న్యాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ సదా సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.